Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక కొలత బ్లౌజ్తో పర్ఫెక్ట్గా మీరు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో చెప్తానండి. మీకు ఏదైతే కస్టమర్ కొలత బ్లౌజ్ ఇస్తారో ఆ కొలత బ్లౌజ్ ఎలాగైతే ఉంది ఫిట్టింగు సేమ్ ఫిట్టింగ్ వచ్చేలాగా మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఆ same fitting as it is మీరు ఈ కొత్త బ్లౌజ్కి ఎలా మీరు అప్లై చేసుకోవాలండి, ఆ మెజర్మెంట్స్ మార్కింగ్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అయితే. సో దీనికోసం నేను లైనింగ్ డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే ఒక కొలత బ్లౌజ్ తీసుకున్నాను. మెయిన్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ని నేను పక్కన పెట్టుకున్నానండి. సో అలాగే నేను స్టార్ట్ చేస్తాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయండి. సో ఇక్కడ బ్లౌజ్ని ఫస్ట్ నేను కింద ఫస్ట్ మనం మార్జిన్ లైను వేసుకోవాలండి. వెస్ట్ దగ్గర అంటే నడుముకి ముక్క తిప్పడానికి ఫస్ట్ మార్జిన్ లైన్ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ క్లాత్ని స్ట్రైట్ చేసుకుంటానండి. కింద ఎక్స్ట్రా అది లేకుండా క్లాత్ని స్ట్రైట్ చేయడానికి ఒక మార్క్ వేసుకుంటాను. లైను వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ ముక్క తిప్పుతాం కదా, వెస్ట్ పట్టి తిప్పుతాం కాబట్టి దానికి హాఫ్ ఇంచ్ ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాను. డబల్ ఫోల్డ్లో ఉందండి, ఆపోజిట్ ఓపెన్ సైడ్ ఉంది ఈ బ్లౌజ్కి, అదే లైనింగ్కి ఫోల్డెడ్ సైడ్ నా వైపు ఉందండి. సో ఫస్ట్ మనం ఇలా హుక్ I పట్టిని ఇలా ఓపెన్ చేసుకుని అప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ టూ జాయింట్స్ని పట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం నీట్గా ఈ లైన్ పై లైన్ ఏదైతే నేను డ్రా చేశాను కదా, ఆ పై లైన్ పైన మనం కొలత బ్లౌజ్ వెస్ట్ని ఇలాగా సెట్ చేసి పెట్టాలండి. పెట్టిన తర్వాత నేను ఎలాగైతే పెడుతున్నానో సేమ్ అలాగే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఏదైతే గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని మీరు యాజ్ it is ఇక్కడ ఉంచాలండి. ఉంచిన తర్వాతే మీరు ఇక్కడ వెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ గ్యాప్ మనం డాట్స్ కోసం యూజ్ చేస్తామండి. నెక్ మార్కింగ్ చేయడానికి ఒక పార్ట్ మీరు పైకి తీసిస్తే ఇంకొక పార్ట్ నెక్ ఇక్కడ రౌండ్గా కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఒక పార్ట్ నెక్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. యాజ్ it is మీకు నెక్ ఎలా ఉందో కొలత బ్లౌజ్కి ఆ నెక్ ఇక్కడ మనం ఇక్కడ నీట్గా పెట్టుకున్నాను ఇక్కడ నేను. అలాగే చెస్ట్ దగ్గర కూడా ఇలా సాగదీసి నేను పెట్టాను. సో చూడండి, ఇక్కడ కొద్దిగా లాగి ఈ లైన్ దగ్గర ఇలా పట్టుకుని కొద్దిగా మనం లాగి ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఎక్కువగా లాగకూడదు, కొద్దిగా మనం స్ట్రెచ్ చేసేసి పెట్టుకోవాలి. ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసుకున్నాను. నెక్ దగ్గర కూడా యాజ్ it is నెక్కి దగ్గరగా నేను మార్కింగ్ చేసుకున్నానండి. అలాగే ఇక్కడ షోల్డర్ మార్కింగ్ కూడా మనం ఇక్కడ ఇలా చేసుకోవాలి. ఎక్కడ కూడా ముడతలు లేకుండా మనం చూసుకోవాలండి కొలత బ్లౌజు.
ఆర్మ్ రౌండ్ మార్కింగ్ దగ్గర కూడా ఏదైతే కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర కరెక్ట్గా మనం ఇలాగ చూసుకుంటూ మార్క్ చేసేసుకోవాలండి. సో యాజ్ it is కొలత బ్లౌజ్ మార్కింగ్ ఇక్కడ వచ్చేసిందండి. కానీ మనం కుట్టడానికి ఒక హాఫ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ ఎక్స్ట్రా మార్జిన్ మనం ఎక్స్ట్రాగా ఇవ్వాలండి. సో ఇక్కడ వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొద్దిగా ఏమైనా లూజ్ మీకు అనిపిస్తే, కస్టమర్ మీకు లూజ్ ఉంది చంక దగ్గర అంటే మాత్రం మీరు కొద్దిగా లోపల నుంచి కూడా డ్రా చేసుకోవచ్చు. లేదంటే యాజ్ it is మీకు కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అంటే మీరు సేమ్ ఇలాగే డ్రా చేసుకోవచ్చండి. పైన షోల్డర్ దగ్గర కుట్లు మార్జిన్ ఇచ్చాను. నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ కుట్టు మార్జిన్ ఇవ్వండి. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కుట్టడానికి ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇలాగ బ్యాక్ పార్ట్ మీకు యాజ్ it is ఇక్కడ కొలత బ్లౌజ్ లాగా వచ్చేస్తుందండి. ఇక్కడ డాట్స్ కోసం నేను సైడ్ మిడిల్లో వదిలాను కదా, ఆ డాట్స్ ఇక్కడ కవర్ అయిపోతాయండి. అందుకే వెస్ట్ మార్కింగ్ ఇక్కడ చేసుకుని ఎక్స్ట్రా మార్జిన్ లైన్ కూడా డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ నేను కట్ చేసేసుకుంటున్నానండి, బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుంటున్నాను. సో మీకు అర్థం అవ్వకపోతే ఇంకా కొద్దిగా మీరు స్లోలో పెట్టుకుని కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకసారి రిపీట్ చేసి చూసుకున్నా మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎక్కడైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చండి. ఫోల్డెడ్ సైడ్ని తీసుకొచ్చి ఈ లైన్ దగ్గర పెట్టండి. ఇలాగా పెట్టిన తర్వాత ఇక్కడ మీరు బ్యాక్ డాట్స్ కోసం కట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో డాట్స్ కట్ ఇలా మిడిల్లో మీకు వచ్చేస్తుంది. కొద్దిగా సైడ్ కొద్దిగా ఒక రౌండ్ షేప్లా కూడా మీరు ఇక్కడ ఇవ్వచ్చండి. అప్పుడు మీకు వెస్ట్ అనేది టైట్గా పట్టేసి ఉంటుంది. సో పావు ఇంచ్ రౌండ్ షేప్ ఇవ్వచ్చు. ఇలాగా మీరు బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ మీకు చెప్తాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడానికి లైనింగ్ని నా వైపు తిప్పుకున్నానండి. అంటే ఓపెన్ సైడ్ నా వైపు ఉంది. ఇప్పుడు మీకు మార్కింగ్ కనిపించాలని నేను ఇటువైపు తిప్పి పెట్టుకుంటున్నాను. సో ఓపెన్ సైడ్ మీ వైపు ఉండేలాగా మీరు చూసుకోండి. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇలా క్రాస్గా ఇక్కడ పెట్టుకున్నానండి. ఇక్కడ మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ నేను ఫోల్డెడ్ సైడ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకున్నానండి. పై వరకు కొద్దిగా చేసుకున్నాను. షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాను, ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నానండి. చేసుకుని కిందకు వచ్చేటప్పటికి ఒక వన్ ఇంచెస్ క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాను. సో షేప్ పట్టి అండి ఫ్రంట్ వైపు eleven and eleven and half దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుందండి కుట్టులతో సహా. సో నేను ఇక్కడ మెజర్మెంట్తో ఒక మార్క్ చేసుకున్నాను, కానీ మీకు కొలత బ్లౌజ్తో కూడా పెట్టి ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ని తీసి ముందు బ్యాక్ పార్ట్ని ఇక్కడ టూ ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోవాలండి. అంటే పైనుంచి మనం కొలిస్తే థర్టీన్ అండ్ హాఫ్ వరకు ఇది రావాలండి. థర్టీన్ అండ్ హాఫ్ వరకు మీరు ఇక్కడ ఫోల్డ్ చేసుకోవచ్చు. సో ఇంకా తగ్గకుండా చూసుకోండి, పెరిగినా మీరు కొద్దిగా కట్ చేసి తీయొచ్చు. థర్టీన్ అండ్ హాఫ్ వరకు మీరు ఫోల్డ్ చేసుకుని ఒక లైన్ ఇక్కడ డ్రా చేసుకోండి.
చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ చెస్ట్ పాయింట్ చూసుకోవాలండి. చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉంది, డాట్ పాయింట్ పైన షోల్డర్ జాయింట్ ఇక్కడ ఉందండి. సో షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ చెస్ట్ డాట్ పాయింట్ వరకు మనం ఇక్కడ మెజర్ చేసి చూడాలండి. ఇక్కడ నేను ఇలా మెజర్ చేస్తే లెవెన్ అండ్ హాఫ్ వస్తుందండి. సో ఇక్కడ నేను లెవెన్ తీసుకుంటానండి. కొద్దిగా వేసుకుని వేసుకుని కొద్దిగా స్ట్రెచ్ అయిపోతాయండి బ్లౌజెస్, కొలత బ్లౌజెస్. సో లెవెన్ తీసుకుంటే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో హుక్ దగ్గర నుంచి క్వార్టర్ టు ఫోర్ దగ్గర ఉందండి. సో పైనుంచి నేను లెవెన్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే హుక్ పట్టీ దగ్గర నుంచి ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే హుక్ I పట్టి ఫోల్డ్ చేయడానికి కూడా పావు ఇంచ్ మార్జిన్ వెళ్తుంది కాబట్టి. సో హుక్ పట్టి దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్, పైనుంచి లెవెన్ ఇంచెస్ అండి. అలాగే dot length two and half ఉందండి కొలత బ్లౌజ్కి. నేను ఇక్కడ త్రీ ఇంచెస్ కుట్లకి మార్జిన్తో కలిపి త్రీ ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. లోపల డాట్ విత్ కూడా ఇక్కడ చూసుకోవాలండి. So one and quarter inches ఇక్కడ డాట్ విత్ ఉంది. సో ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేసుకుని వన్ అండ్ క్వార్టర్ ఇంచెస్ ఇక్కడ త్రీ ఇంచెస్ పైన డాట్ లెంత్ వేసుకుని వన్ అండ్ క్వార్టర్ ఇటువైపు, వన్ అండ్ క్వార్టర్ ఇటువైపు మనం డ్రా చేసుకుని ఇక్కడ ఒక డాట్ షేప్లో మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేయడానికి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇస్తాం కదా, హాఫ్ ఇంచ్ మార్జిన్ దగ్గర మనం ఏదైతే కొలత బ్లౌజ్ కుట్టు ఉంది కదండి, స్టిచెస్ ఉన్నాయి కదా, ఆ స్టిచెస్ అక్కడ పెట్టుకుని ఫ్రంట్ నెక్ని మీరు చాలా నీట్గా ఇక్కడ సెట్ చేసి పెట్టాలండి. సో ఎంత సెట్ చేయగలిగితే మీరు అంత సెట్ చేయాలి. ఇక్కడ రౌండ్ షేప్లో మీరు హుక్ లైన్ ఏదైతే ఉందో అక్కడ వరకు మీకు ఈ రౌండ్ షేప్ వచ్చేలాగా మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ షేప్లో మీరు మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయింట్ వచ్చింది, షేప్ పట్టి జాయింట్ ఇక్కడ వచ్చింది. హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్లకి డాట్స్ వేస్తాం కదా మిడిల్లో, హాఫ్ ఇంచ్ ఇక్కడ షేప్ పట్టి జాయింట్ చేయడానికి చూడండి కరెక్ట్గా ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్కి కరెక్ట్గా ఇక్కడ వచ్చేసిందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం నెక్ లైన్ దగ్గర ఏదైతే లైన్ డ్రా చేసామో ఆ లైన్ దగ్గర బ్లౌజ్ని ఇక్కడ సెట్ చేసి పెట్టాలండి. చేత్తో మనం ఇక్కడ నొక్కి పెట్టాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఆర్మ్ రౌండ్ని ఇక్కడ ఎంత సెట్ చేయగలిగితే అంత సెట్ చేయాలండి. Arm round as it is round షేప్లో ఎలాగైతే కొలత బ్లౌజ్కి ఉంది అది మనం లైనింగ్ బ్లౌజ్ పైన దీన్ని ఇలా సెట్ చేయాలండి. సో చూడండి, నెక్ రౌండ్ షేప్లో ఉంది, అలాగే ఆర్మ్ రౌండ్ కూడా ఇక్కడ రౌండ్ షేప్లో సెట్ అయ్యి ఉందండి. సో మీకు జాయింట్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆర్మ్ రౌండ్ జాయింట్ ఇలా రౌండ్ షేప్లో ఉంది కదా. సో దీనిపైన ఒకసారి నేను రన్నర్తో మార్కింగ్ తీసేసుకుంటానండి. నా దగ్గర రన్నర్ ఉంది. రన్నర్తో ఒకసారి పైన రఫ్ చేస్తే కింద మార్కింగ్ వచ్చేస్తుందండి. సో ఎగ్జాక్ట్గా మీకు కొలత బ్లౌజ్కి ఎంతైతే ఫ్రంట్ డీప్ ఉంది ఆ డీప్ మీరు ఇక్కడ డ్రా చేసేసుకోవచ్చు. సో ఇది మీకు రెడీ ఆర్మ్ రౌండ్ డీప్ ఉందండి. సో మీరు హాఫ్ ఇంచ్ కుట్టడానికి మార్జిన్ ఎక్స్ట్రా ఇవ్వాలి ఇక్కడ. సో ఇక్కడికి మీకు కుట్టు పడిపోవాలండి. అలాగే పావు ఇంచు నెక్ దగ్గర మీకు మార్జిన్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
సో ఇలాగా చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మీరు ఎంత కుట్టుకి మీరు ఎంత యూస్ చేస్తే, అంటే ఎంత మీరు హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచ్ అయితే పావు ఇంచు, మీరు ఎంత అయితే కుట్టడానికి క్లాత్ యూస్ చేస్తారో అంత ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ మీరు ఇవ్వాలి, లేకపోతే టైట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో ఇక్కడ డాట్ లెంత్ ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ క్రాస్గా మనం ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్కి వచ్చేటప్పటికండి సైడ్ కూడా బ్లౌజ్లో మనం ఒకసారి చెక్ చేయాలి. సైడ్ మీకు బ్లౌజ్ షేప్ పట్టి ఎక్కడి వరకు వచ్చింది ఇలా మీరు పెట్టాలండి. హాఫ్ ఇంచ్ కిందకి పెట్టి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకుని రౌండ్ షేప్లో ఒకసారి కలిపియాలండి. ఇంకోసారి మీరు ఫ్రంట్ పార్ట్ వెస్ట్ మెజర్ చేయాలి అనుకుంటే అండి మీకు చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షేప్ పట్టి ఉంది కదా, షేప్ పట్టి పై వైపు ఇలా మీరు పట్టుకుని లాగు పట్టుకుని మెజర్ చేయండి. ఇక్కడ నైన్ అండ్ క్వార్టర్ వచ్చిందండి. సో ఇక్కడ నుంచి నేను ఈ ఫస్ట్ లైన్ దగ్గర వరకు నేను మెజర్ చేస్తే ఇక్కడ వరకు త్రీ అండ్ క్వార్టర్ వస్తుంది. సో త్రీ అండ్ క్వార్టర్ని మనం ఈ లైన్ దగ్గర వదిలేసి నైన్ అండ్ క్వార్టర్ దగ్గర మార్క్ చేసేసుకోవాలండి. సో ఇలా మార్క్ చేసుకుంటే మీకు ఇది స్టిచ్చింగ్ లైన్ అండి, మీకు ఇక్కడ స్టిచెస్ పడిపోవాలి. అలాగే అది ఎక్స్ట్రా మార్జిన్ అండి. సో ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే మీకు అసలు కొలత బ్లౌజ్ ఇస్తే సేమ్ యాజ్ it is కొలత బ్లౌజ్ లాగే మీకు బ్లౌజ్ కటింగ్ అవుతుందండి. మిడిల్లో కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. అలాగే హుక్ పట్టి దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ డాట్ పెట్టుకోవాలి మీరు. సో ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటాను. I hope మీకు ఇదంతా చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే ట్రై చేస్తాను, ఇలాగే స్టిచ్ చేస్తానండి. చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చంక దగ్గర ఏదైతే నేను డాట్ వేసానండి, ఒక పావు ఇంచ్ డాట్ మీరు ఇక్కడ వేయాలండి. ఎందుకంటే క్రాస్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ పూర్తిగా స్ట్రెచ్ అవుతుందండి. సో పావు ఇంచ్ డాట్ మీరు ఇక్కడ వేయండి. హాఫ్ ఇంచ్ నేను మార్కింగ్ ఇక్కడ చేసేసాను, కాకపోతే ఇక్కడ పావు ఇంచ్ డాట్స్ వేసినా మీకు ఎక్కడ కూడా డిఫరెన్స్ రాదండి. ఎందుకంటే స్ట్రెచ్ అవుతుంది కాబట్టి బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అవుతుంది. సో ఇప్పుడు నేను స్లీవ్ కటింగ్ ఇక్కడ చెప్తున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇక్కడ చేసుకున్నానండి. హాఫ్ ఇంచ్ నేను తిప్పుతాను, లైనింగ్ని తిప్పుతాను. దానిపైన మనం తీసుకొచ్చి స్లీవ్ని బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ ఇలా పెట్టుకోవాలండి. బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకుని షోల్డర్ జాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సైడ్ కొద్దిగా ఎక్కువగా అనిపించిందండి, సో నేను కొద్దిగా తగ్గించాను. కొలత బ్లౌజ్ వాళ్ళు ఇచ్చారు, కాకపోతే ఇక్కడ కొద్దిగా నేను తగ్గించానండి, వన్ ఇంచెస్ వరకు తగ్గించాను. ఇంత పెద్దగా ఉన్నా అంత లుక్ అనేది రాదండి స్లీవ్స్కి. అలాగే షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్లో నేను కలిపేసాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ కూడా ఇచ్చేసానండి. సైడ్ జాయింట్స్ వస్తాయండి. సో స్లీవ్ కటింగ్ నేను ఇలాగా సింపుల్గా చేసుకుంటానండి.
అలాగే షేప్ పట్టీ కటింగ్ ఇప్పుడు మీకు చెప్తాను పర్ఫెక్ట్గా. సో ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలండి. దానిపైన సైడ్లో మిగిలిన క్లాత్ని ఇలాగా తీసుకొచ్చి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ దీనిపైన ఇలాగ ఆర్మ్ రౌండ్ దగ్గర అండ్ సైడ్ జాయింట్ దగ్గర ఇలా సెట్ చేసి పెట్టాలండి. పెట్టిన తర్వాత నేను ఎలాగైతే మార్కింగ్ చేస్తున్నానో అలా మార్క్ చేస్తే మీకు కరెక్ట్గా షేప్ పట్టీ ఇక్కడ వస్తుందండి. సో ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, డాట్స్ ఇటువైపు నుంచి ఇలాగ నేను మార్క్ చేసేసుకున్నాను క్రాస్గా. ఈ మార్కింగ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా కాకుండా వన్ ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ లైనింగ్ పార్ట్ ఉందండి షేప్ పట్టీకి. సో వన్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండి ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ని మనం తీసుకొచ్చి ఈ లైన్ దగ్గర ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర ఈ లైన్ని కలిపి పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం మార్కింగ్ని కంటిన్యూ చేసేసుకోవాలి. సో ఇలాగా షేప్ పట్టి మార్కింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ షేప్ కటింగ్ అవుతుందండి. సో పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇవ్వండి మీకు కుట్టుకి. అలాగే కింద ఆల్రెడీ నేను వన్ ఇంచెస్ మార్జిన్ ఇచ్చాను కాబట్టి ఫోల్డింగ్కి ఇది కరెక్ట్గా సరిపోతుందండి. నేను షేప్ పట్టీని లోపల వైపుకి తిప్పుతానండి. పైనుంచి కుట్టి లోపల వైపుకి ఫోల్డ్ చేసి తిప్పుతాను కాబట్టి ఎంత ఎక్స్ట్రా ఉన్నా కింద నేను అదంతా లోపలికి పెట్టేస్తాను. సో ప్రాబ్లం ఏమీ ఉండదండి. అలాగే వెస్ట్కి పట్టీ వేసేటప్పుడు అండి ఇలాగ మీరు ఈ పార్ట్ని ఎప్పుడు కూడా వెస్ట్కి పట్టీ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా స్ట్రైట్గా టైట్గా పట్టేసి ఉంచుతుందండి వెస్ట్ని. ఎటువంటి క్రాస్ ముక్కని మీరు వెస్ట్కి ఇక్కడ యాడ్ చేయకూడదు. సో ఇక్కడ ఈ పార్ట్ని నేను వెస్ట్ పట్టీకి కట్ చేసుకుంటున్నాను. ఇది అయితే మీకు ఎక్కడ కూడా స్ట్రెచ్ అవ్వదండి, పర్ఫెక్ట్గా మీకు నడుముని పట్టేసి ఉంచుతుంది. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇలా ఫస్ట్ స్లీవ్ని కటింగ్ చేసుకున్న తర్వాత back part, front part and shape పట్టీని ఇక్కడ స్టిచ్ చేసేసుకుంటాను. స్టిచ్చింగ్ కూడా చాలా వీడియోస్ నేను ఆల్రెడీ పెట్టానండి. మీరు నేను ఎలా స్టిచ్ చేస్తానో అది ఒకసారి చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ పెట్టడానికి కూడా నేను ట్రై చేస్తానండి. సో మీకు ఇక్కడ వరకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియో అర్థమయ్యి వీడియో నచ్చి ఉంటే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.